హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను సొరకాయ పచ్చడి చేస్తున్నాను. దానికి కావలసినవి సొరకాయ ఒకటి సన్నగా తరిగి పెట్టుకున్నాను, నాలుగు టమాటాలు, సరిపడా పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, పసుపు, సాల్టు, ఆయిలు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని మనం పచ్చిమిర్చి ఫ్రై చేయించుకునే అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకొని వేయించుకున్నాం అనుకోండి, అవి చింది పడవు ముక్కలు. కాయలు కాయలు డైరెక్ట్గా వేసుకుంటే అవి పగిలి మొహాన పడతాయి. అందుకని ఇలా ముక్కలుగా చేసుకొని వేయించుకున్నాం అనుకోండి, అది పచ్చిమిర్చి అనేది పైకి చిందదనమాట. పచ్చిమిర్చి ఇలా వేగిపోవాలండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. సొరకాయ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆ సొరకాయలో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సొరకాయ పచ్చడిలో పల్లీలు వేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చితోనే పల్లీలు వేయించుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా కోసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకుందాం. సొరకాయ ముక్కలు కొంచెం వేగిపోయిన తర్వాత ఒక స్పూను పసుపు, కొంచెం చింతపండు, టమాటా ముక్కలు వేసుకొని మొత్తం కలిపేలాగా ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకుంటే మంచిగా ఉడికిద్ది. సొరకాయ ముక్కలు టమాటా ముక్కలు తొందరగా ఉడకాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అప్పుడు ముక్కలు తొందరగా ఉడుకుతాయి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ముక్కలు తొందరగా మెత్తబడి ఉడికిపోతాయండి. వేసుకొని ఒకసారి కలిపి మొత్తం ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుందాం.
సొరకాయ ముక్కలు మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందాం. రోట్లో అయితే చాలా టేస్ట్ ఉంటుంది. మనకి రోలు అవకాశం లేదు కాబట్టి మిక్సీలో పట్టుకుంటున్నాను. స్టవ్ బంద్ చేసి ముక్కలు చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకుందాం. సొరకాయ ముక్కలు చల్లారగా ఆరిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ముందుగా మిక్సీ గిన్నెలో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఎల్లుల్లిపాయలు, సాల్టు, పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్న తర్వాత సొరకాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా మెదిగిన తర్వాత ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిర్చి ఇలా మెదగాలండి. మెదిగిన తర్వాత ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిర్చి మంచిగా ఇలా మెదిగిన తర్వాత ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, సొరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, సొరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది కావాలంటే పోపు పెట్టుకోవచ్చు. మేమైతే ఇలా డైరెక్ట్గానే తినేస్తున్నాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.